Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత ఐదు వేల రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం మూడు వేల రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, H D, H D pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. ట్రైన్డ్ సంతోషి శ్రీకర్ గారిచే సర్టిఫికెట్ పొందిన ఎస్ అరుణ గారిచే బ్యూటీషియన్ కోర్స్ నేర్పించబడును. స్త్రీలకు మాత్రమే. పొట్టి శ్రీరాములు వీధి, ఆర్చి దగ్గర, దర్శి.
కొనకనమిట్ల మండలం చిన్నారికట్ల జంక్షన్ సమీపంలో రెండు ద్విచక్ర వాహనాలు ఢీకొనడంతో ఇరువురు వ్యక్తులు తీవ్రంగా గాయపడిన సంఘటన సోమవారం రాత్రి చోటు చేసుకుంది. తీవ్రంగా గాయపడిన వారిని నూట ఎనిమిది వాహనంలో పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు మరియు స్థానిక ఒక ప్రైవేటు వైద్యశాలకు తరలించగా మెరుగైన చికిత్స కోసం ఇరువురిని ఒంగోలుకు తరలించారు. ఒంగోలులోని ఒక ప్రైవేటు వైద్యశాల నందు చికిత్స పొందుతున్న కొనకనమిట్ల మండలం గొట్లగట్టు గ్రామానికి చెందిన వెంకట ప్రతాప్ అనే వ్యక్తి మృతి చెందగా పొదిలి పట్టణంలో నివాసం ఉంటున్న రంగస్వామి ఒంగోలు రిమ్స్ నందు చికిత్స పొందుతున్నారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.